దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. ఏతైః ఇట్టి, వర్ణసంకరకారకైః వర్ణసాంకర్యములకు హేతువులైన, దోషైః దోషములచే, కులఘ్నానాం కులఘాతుకుల యొక్క, శాశ్వతాః సనాతనములైన, కులధర్మాః చ కులధర్మములును, జాతిధర్మాః జాతిధర్మములను, ఉత్సాద్యంతే నష్టములగును. అనగా వర్ణసాంకర్యమునకు మూలములైన ఈ దోషముల వలన కులఘాతుకుల యొక్క సనాతన కులధర్మములు జాతి ధర్మములు నష్టమగును. ఉత్సన్నకులధర్మాణాం మనుష్యాణాం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమ. జనార్దన ఓ కృష్ణ, ఉత్సన్న కులధర్మాణాం కులధర్మములు నశించిన వారైన, మనుష్యాణాం మనుషులకు, అనియతం నిరవధికముగా, నరకే నరకమునందు, వాసః నివాసము, భవతి అగును, ఇతి అని, అనుశుశ్రుమ వినుచున్నాము. అనగా ఓ జనార్దన, కులధర్మములు నశించిన వారికి నిరవధికముగా అనగా కలకాలము నరకప్రాప్తి తప్పదని ప్రతీతి. అహోబత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. అహో అయ్యో, బత ఎంత దారుణము, వయం మనము, మహత్పాపం మహాపాపమును, కర్తుం చేయుటకు, వ్యవసితాః సిద్ధమైతిమి, యత్ ఏదైతే, రాజ్యసుఖలోభేన రాజ్యసుఖ లోభముచే, స్వజనం స్వజనులను, హంతుం చంపుటకు, ఉద్యతాః ఉద్యుక్తులమైతిమో. అనగా అయ్యో మనం బుద్ధిమంతులమై ఉండియు రాజ్యసుఖ లోభముచే స్వజనులనే సంహరించుటకు ఉద్యుక్తులమై ఈ ఘోర పాపకృత్యములకు ఒడిగట్టుచున్నాము. ఇది ఎంత దారుణము. యది మామప్రతీకారమశస్త్రం శస్త్రప్రాణాయః ధార్తరాష్ట్రారణే హన్యుస్తన్మే క్షేమతరం భవేత్. యది ఒకవేళ, అశస్త్రం శస్త్రములను త్యజించినట్టి, అప్రతీకారం ప్రతీకారము చేయనట్టి, మాం నన్ను, శస్త్రప్రాణాయ శస్త్రములను చేబూనిన, ధార్తరాష్ట్ర ధార్తరాష్ట్రులు, రణే సమరమునందు, హన్యుహు చంపిన వారైనను అనగా చంపినను, తత్ అది, మే నాకు, క్షేమతరం శ్రేయస్కరమే, భవేత్ అగును. అనగా శస్త్రరహితుడనైనా ఎదిరింపని నన్ను శస్త్రములను చేబూని ధార్తరాష్ట్రులు యుద్ధమున వధించినను అది నాకు మిక్కిలి క్షేమకరమే అగును. సంజయ్ ఉవాచ ఏవముక్త్వార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిగ్నమానసః. సంఖ్యే రణభూమి యందు, శోక సంవిఘ్నమానసః శోక మనస్కుడైన, అర్జునః అర్జునుడు, ఏవం ఇట్లు, ఉక్త్వా పలికి, సశరం బాణములతో కూడిన, చాపం ధనుస్సును, విసృజ్య విసర్జించి, రథోపస్థే రథము యొక్క వెనక భాగమున, ఉపావిశత్ చతికిలబడెను. అనగా సంజయుడు పలికెను, అర్జునుడు ఈ విధముగా పలికి శోక సంవిఘ్న మనసు ఉన్నవాడై యుద్ధభూమి యందు ధనుర్బాణములను త్యజించి రథము వెనుక భాగమున చతికిలబడెను. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాద యోగో నామ ప్రథమోధ్యాయః.